హలో అందరికీ నమస్తే అండి. Welcome to learn with me ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనికి మనకు కావలసినటువంటి పదార్థాలను ఒక్కొక్కటిగా గమనించుకుందాము. ముందుగా మామిడికాయ ముక్కలు రెండు చిన్న మామిడికాయ ముక్కలను ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. వీటిని దీనికి సరిపడా మనము వెల్లుల్లి రెబ్బలను ఒలిచి ఈ విధంగా ఒక చిన్న గిన్నె నిండా తీసుకున్నాను నేను. తర్వాత ఇందుకు కొంచెం ఆవాలు, కొన్ని ఆవాలు, ఒక్క 10-12 మెంతులు అంతే, ఎక్కువ తీసుకోకూడదు. దీన్ని మనం వేయించి తీసుకోవాలి. తర్వాత పసుపు, కొంచెం పసుపు, దీనికి సరిపడా కారము ఒక గిన్నెకు ఇంత తీసుకున్నాను, ఇది కారము. తర్వాత ఉప్పు ఒక పిడికిలి ఉప్పు సరిపోతుంది. ఇవి కాస్త పుల్లగానే ఉన్నాయి కాబట్టి ఒక పిడికిలి ఉప్పును తీసుకున్నాను. తర్వాత మనం పోపు వేయడానికి పోపు దినుసులను తీసుకున్నాను. ఇందులో మనకు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, తర్వాత రెడ్ చిల్లీ వేసాను. ఇంకా ఈ పోపు కోసమే కరివేపాకును కూడా తీసుకున్నాను. మరి పోపు వేయడానికి నూనెను కూడా తీసుకోవాలి. ఇది ఇంత మోతాదులో నూనె అయితే సరిపోతుంది, అంటే మామూలు కన్నా కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. తర్వాత ఇంగువ కూడా తీసుకోవాలి. ఇవి మనము ఈ మామిడికాయ పచ్చడి తయారు చేయడానికి కావలసినటువంటి పదార్థాలు. ఇది ఆవాలు మెంతులను ఈ విధంగా కాస్త గోరువెచ్చగా వేయించుకున్నాక స్టవ్ బంద్ చేసేసి వీటిని మనము మిక్సీ జార్లో తీసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మిక్సీ జార్లో ఏ విధంగా దీన్ని మనం పచ్చడి చేయాలి. రోటి పచ్చడి అయితే బాగుంటుంది, కానీ మనం అంత టైం లేదు కదా, మనం మిక్సీకే అలవాటు పడ్డాము. సో దీంట్లో ఈ ఆవాలు, మెంతులు ఇవి వేసినాక ఉప్పు, ఇందులోనే పసుపు, తర్వాత కారం పొడి. వీటిని ముందుగా మిక్సీ పట్టాలి. వీటిని ముందుగా మనం మిక్సీ పట్టాలి. తరువాత వెల్లుల్లి రెబ్బలను మిక్సీ పట్టాలన్నమాట. మనకు వెల్లుల్లి అనేది ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇందులో నేను ఎక్కువగా వెల్లుల్లి వాడుతున్నాను. మీకు వద్దనుకున్న వాళ్ళు వెల్లుల్లిని స్కిప్ చేసేయచ్చు. సో ఇక్కడ దీన్ని మనం మిక్సీ తీసుకుందాము. విధాన నాకు ఇక్కడ మనం మిక్సీ పట్టాక ఇందులోనే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాము.
చూడండి, ఇదంతా వెల్లుల్లి కూడా వేసాక మిక్సీ పట్టుకున్నాక దీన్ని మనం ఏం చేయాలి అంటే మొత్తము ఈ పొడిని ఇందులో కలిపేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ గిన్నెలో ఇదంతా ఒక్కసారికి మనకు రాదు. 2 కాయలు తీసుకున్నాను కాబట్టి 2 సార్లు మనం మిక్సీ పట్టాలి. అందుకోసమే ఈ పొడిని మొత్తంగా ఈ మామిడికాయ ముక్కలకు కలిపేటట్లుగా తీసుకొని ఇందులో సగం మాత్రమే మనం మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా నూనెను కూడా నేను వేడి చేసుకోవడానికి పెట్టాను. ఈ నూనె వేడెక్కాక కొంచెం స్టవ్ను స్లోగా పెట్టి మనం పోపు వేసుకుందాము. చూడండి, వేస్తూనే నూనె వేడెక్కితేనే ఇలా వేస్తూనే మనకు చిటపటమని అంటాయి. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పోపు తిరువాతమైనాక మనకు అయిపోయినాక ఇది బంద్ చేసి ఇందులో ఇంగువ యాడ్ చేయాలి. స్టవ్ బంద్ చేసి ఇంగువ యాడ్ చేయండి, లేకపోతే ఇంగువ మాడిపోతుంది. సో ఇంగువను యాడ్ చేస్తున్నాను. కాస్త ఇంగువ అయితే చాలు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో దీన్ని ఇప్పుడు మనం ఈ మిక్సీకి వేసుకున్నటువంటి లేదా ఓపికంటే దంచుకున్నటువంటి ఈ పచ్చడిని మనం ఇందులో కలిపేయాలి. సో నేను 2 సార్లు ఇలా ఈ పచ్చడి కూడా చూడండి, ఊరికే మిక్సీకి వేసానంటే వేసాను, మరీ మెత్తగా కాకుండా ఒప్పులు ఒప్పులు అలాగే ఉండేటట్లుగా ముక్కలు, మామిడికాయ ముక్కలు అలాగే ఉండేటట్లుగా మనం కలుపుకోవాలి. సో ఈ విధంగా మనం పోపు వేసాక ఈ మామిడికాయ పచ్చడిని ముక్కల్ని మనం మిక్సీ చేసినవన్నీ కూడా కలిపేస్తే ఈ విధంగా నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. దీన్ని మనం వేడివేడి అన్నంలో కానీ లేదా చల్లగా ఉన్న అన్నంలో కానీ మనం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనకు జ్వరం వచ్చినప్పుడు కూడా మనకు మామిడికాయ పచ్చడితో తినాలనిపిస్తుంది. So thank you for watching my channel.